Hi Vinu, ఫ్రైయమ్స్ గొట్టాలు అంటారు చూసారా? డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రైయమ్స్ దొరుకుతాయి మార్కెట్లో. ఈ ప్యాకెట్స్లో దొరుకుతాయి, చాలా చీప్గా ఉంటాయి. మనం ఏంటంటే పిల్లలు కొనేస్తాం. సో ఎలా తయారు చేస్తారో ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, ఎంత డర్టీ ఆయిల్తో, రీయూజ్డ్ ఆయిల్తో ఈ ఫ్రైయమ్స్ ఫ్రై చేస్తున్నారు. వేస్తారు, వెంటనే ఫ్రై అవుద్ది, తీస్తారు. ఈ ఫ్రైయమ్స్ ఏంటంటే ఆయిల్ని కూడా సక్ చేసి అబ్జర్వ్ చేస్తుంది దాంట్లోకి. సో దీంతో పాటు వాళ్ళు ప్యాక్ చేస్తున్నారు. ఆయిల్ చూసారు ఎంత డర్టీగా ఉందో. ఈ ఆయిల్లో ఫ్రై చేసిన ఫ్రైయమ్స్ మనం పిల్లలకి ఇస్తున్నాం. సో ఇక్కడ ఏంటంటే వ్యాపారం చేస్తున్నారు, లాభం సంపాదించేటప్పుడు కనీసం ఆయిల్ మార్చాలి కదండి. లేదు, ఈ ఫ్రైయమ్స్ మీరు అమ్ముతున్నారు, ఒక రూపాయి మార్జిన్ ఎక్కువ వేసుకోండి, వేసుకొని అమ్మండి. సో ప్రజా జీవితంతో ఆడుకోవటం మంచిదా అండి? ఈ చేసే వాళ్ళు ఒకసారి ఆలోచించాలి. మీకు కూడా పిల్లలు ఉన్నారు కదా. సో మిగతా పిల్లలు మీలాంటి పిల్లలే కదా ఇది కూడా తినేది. సో ఇక్కడ ఏంటంటే ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ మనం ఏం చేస్తామంటే మార్కెట్లో ప్యాకెట్స్లో అవైలబుల్ అని చెప్పి ఈజీగా ఉంటుందని పిల్లలు కొనేస్తాం. దయచేసి అలా కొనివ్వద్దు, ఎందుకంటే ఇది రా మెటీరియల్, రా ఫ్రైయమ్స్ మార్కెట్లో దొరుకుతుంది. మనం కొంచెం ప్యాకెట్స్ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని మనం ఇంట్లో ఫ్రై చేసి ఈవినింగ్ పిల్లలకి ఇచ్చినట్లయితే కొంచెం హెల్తీగా ఉంటుంది కదా, ఏమంటారు? Thank you.